So welcome back to ismart veeresh creations. Friends, మీరు కాడైతే చూస్తున్నారు కదా, మరి మంచి సైజులో ఉన్నాయి. ఎంత చెప్పినారు రేట్?
1.15 చెప్పాం కదా.
1.15, 1,15,000 చెప్పి 1,15,000 చెప్పిన. ఎక్కడి నుంచి ఇచ్చారు?
అక్కడ కర్ణాటక.
కర్ణాటక. పేరు?
నాగలాపురం.
నాగలాపురమా?
ఇదా.
కే నాగలాపురం, ఎస్ నాగలాపురం?
కే నాగలాపురం. నాగలాపురం అక్కడ నెల తెచ్చినాము.
కర్ణాటక మీ నాగలాపురం. పేరేనా?
భీమన్న.
భీమన్న. పనులు ఎన్ని వెళ్తా ఉంది?
కడాలు వేసిన.
రెండు కడలు వేసినా? ఓకే.
ఇప్పుడు మలుసుండాయి.
ఇప్పుడు మలుస్తున్నాయి ఇంకా. సెల్ నెంబర్ చెప్పండి.
93.
93.
92.
92.
93 92.
93 92.
17.
17.
62.
62.
50.
50 లాస్ట్కి. రెండు పక్కలు పోతుంది ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతుందా?
ఇట్లా ఎప్పుడు ఎట్లా అంటే అట్లా పోతాయి.
ఫ్రెండ్స్, మరి 1,00,000 15,000 చెప్తున్నారు. నచ్చినట్లయితే నేరుగా కాంటాక్ట్ కావచ్చు. మీరు మంచి సైజులో ఉన్న కార్డ్ అండి. ఓకే, చూస్తున్నారు కదా ఆదోని ఎద్దుల సంతలో. మరి పేరు చెప్పలేదు?
భీమన్న.
భీమన్న.